Jeevanajyothi.
అసలు అతిమూత్రం వ్యాధి ఎందువల్ల వస్తుంది? అసలు దేనిని మనం అతిమూత్రంగా భావిస్తామండి?
రోజులో మనం తీసుకునే నీరు 3 లీటర్ల వరకు ఉన్నట్లయితే మూత్రం రూపంలో బయటికి వెళ్ళేది కూడా 2.5 లీటర్ వరకు వెళ్ళగలిగితే అది సాధారణమైంది. అంతకంటే ఎక్కువ మోతాదులో వెళ్ళడం, అతిగా నీటిని తీసుకుంటుండడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే రాత్రిపూట 5 నుంచి 6 సార్లు పాటు మధ్య మధ్యలో లేస్తూ మూత్రానికి వెళ్ళడం, పగట్లో రోజుకు 10 సార్ల పాటు మూత్రానికి వెళ్తున్నట్లయితే దీన్ని అతిమూత్ర వ్యాధి సమస్యగా భావించవచ్చు. అయితే ఈ అతిమూత్ర వ్యాధి చాలా రకాల వ్యాధుల్లో ఉంటుంది. మధుమేహంలో కూడా ఎక్కువసార్లు మూత్రం పోయే అవకాశాలు ఉన్నాయి. అందుకనే దీన్ని మూత్ర వ్యాధి లేదా అతిమూత్ర వ్యాధి అనే అన్నారు. తర్వాత ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ అంటే ఈ యొక్క పౌరుష గ్రంథి వాపు వచ్చినట్లయితే అప్పుడు కూడా ఎక్కువ సార్లు మూత్రానికి వెళ్లాల్సి వస్తుంది. ఇక స్త్రీలలో అయితే గర్భాశయం పెద్దదైనప్పుడు కానీ, గర్భాశయం జారినప్పుడు కానీ ఈ యొక్క అతిమూత్రం అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక కిడ్నీలకు సంబంధించిన ఏదైనా వ్యాధులు ఉన్నట్లయితే దానివల్ల కూడా అతిమూత్రం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక కొంతమందికి ఈ యొక్క మూత్రాశయ వ్యవస్థ, మూత్రాశయం, ఈ మూత్రాశయంలో వాపు కానీ, ఇది పెద్దదవడం కానీ, లేదా ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చినట్లయితే దానివల్ల కూడా ఎక్కువసార్లు మూత్రం వెళ్ళడం, అతిమూత్ర వ్యాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక కొంతమందికి తీవ్రమైన దగ్గు ఎక్కువ కాలం పాటు ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా దగ్గినప్పుడల్లా మూత్రం బయటికి రావడం, ఇలా ఎక్కువసార్లు మూత్రానికి వెళ్లాల్సిన అవసరం వస్తుంటుంది. అంటే దగ్గుతున్నప్పుడంతా మూత్రం బయటికి రావడం వల్ల వీళ్ళు ఎక్కువసార్లు మూత్రానికి వెళ్తూ అలా మూత్రం రాకుండా కాపాడుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. దానివల్ల కూడా ఈ యొక్క అతిమూత్ర వ్యాధి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఈ సమస్యను నిర్లక్ష్యం చేస్తే ఎటువంటి హాని జరుగుతుందండి?
అతిగా నీటిని తాగడం వల్ల కూడా మూత్ర వ్యవస్థ దాన్ని సక్రమంగా బయటికి పంపించలేక, లేకపోతే ఎక్కువసార్లు పంపించడం వల్ల ఇన్ఫెక్షన్ లాంటిది ఏర్పడి ఒక్కొక్కసారి మూత్రంలో మంట, ఇతర సమస్యలు, ఒక్కొక్కసారి వాటిలో కొన్ని రకాల ప్రోటీన్స్ బయటకు వెళ్ళిపోవడం, ఇలాంటి సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాక ఎక్కువ సార్ల పాటు మూత్రానికి వెళ్ళడం వల్ల కొన్ని రోజులకు మూత్రపిండాలు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కనుక మీకు దాహం ఎంత వేస్తే అంతవరకే నీటిని తాగాలి.
మరి ఈ అతిమూత్రం సమస్య నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
మీరింట్లోనే ఉన్న మూలికలతో ఔషధం తయారు చేసుకుని ఉపయోగించుకోవచ్చు. దీనిలో మనకు అందుబాటులో ఉండేవి బూడిద గుమ్మడి, సొరకాయ, జీలకర్ర. జీలకర్రనైతే కషాయం తయారు చేసుకుని తాగాలి. బూడిద గుమ్మడి అయితే దాని యొక్క రసం తీసి ఆ రసాన్ని ఒక గ్లాసు మోతాదులో పరగడుపున తాగుతున్నట్లయితే తగ్గిపోతుంది. లేదా సొరకాయ, దీన్ని అనపకాయ అంటుంటారు, దీని యొక్క రసాన్ని కూడా తాగుతున్నట్లయితే ఈ యొక్క బహుమూత్రం అంటే ఎక్కువసార్లు మూత్రం రావడం అనే సమస్య తగ్గిపోతుంది.
ఇవి వాడినా సరే మీకు తగ్గకపోయినట్లయితే ఇప్పుడు చెప్పబోయే ఔషధాన్ని తయారు చేసుకుని ఉపయోగించుకోవచ్చు. దీనిలో మనకు ఉపయోగపడే మంచి ఔషధ మూలిక ప్రధానమైంది జాపత్రి. ముందుగా జాపత్రిని తీసుకొని మరుగుతున్న వేడి నీటిలో దీన్ని వేసి ఒక 5 నిమిషాలు మాత్రం ఉంచి వెంటనే దించేసి ఈ యొక్క జాపత్రిని తీసేయాలి. ఇలా తీసిన తర్వాత ఎండబెట్టి చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం తుంగ ముస్తలు. వీటిని దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధ మూలిక దాల్చిన చెక్క. దీన్ని మీరు 25 గ్రాముల మోతాదులో తీసుకొని చూర్ణం తయారు చేసుకోండి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం జీలకర్ర. జీలకర్రను కూడా కొద్దిగా వేపుడు చేసి చూర్ణం తయారు చేసుకోవాలి. అలాంటి చూర్ణం 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం వాము. దీన్ని కూడా 25 గ్రాముల మోతాదులో తీసుకొని దంచి చూర్ణం తయారు చేసుకుని చూర్ణాన్ని ఉపయోగించుకోవాలి. ఇక్కడ ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం నువ్వులు. ఇక్కడ నువ్వులు చూర్ణాన్ని కానీ లేదా పొడిగా ఉన్నదాన్ని 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో కలుపుతున్నాం. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. వాడేటప్పుడు దీన్ని ఉపయోగించాలంటే కొంచెం రుచికరంగా లేకుండా ఒక రకమైన వాసన కలిగి ఉంటుంది. అందుకని బెల్లం కూడా కలిపి పొడి పొడిగా తయారు చేసుకోవచ్చు. అయితే బెల్లంను తక్కువ మోతాదులో కలుపుకొని మనం ఇక్కడ నూరుకోవాలి. దీన్ని మాత్రల రూపంలో తయారు చేసుకుని కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే మధుమేహం వ్యాధి లాంటి ఉండేవాళ్ళు బెల్లం కలపకుండా ఉపయోగించుకోవాలి. కనుక మీ యొక్క రోగమును బట్టి ఈ ఔషధాన్ని తయారు చేసుకోండి. దీన్ని పొడిలాగా తయారు చేసుకున్న దాన్ని అర స్పూను మోతాదులో ఇలా 3 వేళ్లతో తీసుకొని నోట్లోకి వేసుకొని నీటిని తాగాలి. కేవలం ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు ఇలా నోట్లోకి వేసుకొని నీటిని తాగుతున్నట్లయితే మనకు ఈ ఔషధం 4-5 రోజుల నుంచినే ప్రభావం చూపించి ఈ యొక్క అతిమూత్రం సమస్య లేకుండా కాపాడగలుగుతుంది.
Jeevanajyothi.